నిన్న సర్పంచ్లతో కూర్చున్నాడు, మనకు మంచి రోజులు వస్తాయని.
Friends, welcome to my channel. Revanth Reddy ఏం మాటలు అంటే, కే కెసిఆర్ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ తండాలు చేసిండు, ఆ, ఆ, ప- మశాక మాటలు కట్టిండు, ఆ, హరితవనం పెంచిండు. ఏది అయినా ఆయన ఒప్పుకున్నది రైతు చనిపోతే ఐదు లక్షలు ఇస్తా అన్నాడు, ఆ ఇచ్చిండు ఆల్రెడీ. ఎందరో జరిగింది. రైతు బంధు, యూరియా ఎన్నో అభివృద్ధి చేసిండు. గ్రామ పంచాయతీలు ఎన్నో సిసి రోడ్లు, ఆ, ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఆ, ఏ- ఆ, సర్ప సర్పంచ్లు ఇప్పుడు మొత్తము బీఆర్ఎస్ నుంచి నిలబడ్డారు. చెప్పన్నా, సెవెంటీ పర్సెంట్ బీఆర్ఎస్ఏ ఉంది ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో. వాళ్ళ అవసరాల కోసం వాళ్ళకు వాళ్ళ కోసం మారుతారు తప్ప వే ఏ రీతిలో ఏం లేదు. పక్క ఇప్పుడున్న సర్పంచ్ ఎలక్షన్లో కప్ప తెలంగాణ మొత్తం కెసిఆర్ సెవెంటీ పర్సెంట్ మెజార్టీ వస్తుంది సర్పంచ్ ఎలక్షన్లో. నేను నేను రాసిస్తా, ఎందుకంటే మాకు ఏర్పడుతుంది. సర్వే కూడా ఇంటర్నెట్ సర్వే మేము చూసినాం ఆల్రెడీ. అర్థమైందా?